Hi friends, welcome to NCU local news. మన నల్లచెరువు హై స్కూల్లో యువకులు, విద్యార్థులు వాలీబాల్, టెన్నిస్, క్రికెట్, త్రోబాల్ వివిధ ఆటలు సాయంత్రం పూట ఉల్లాసంగా, ఉత్సాహంగా ఆడుతూ ఉంటారు. ఇక్కడ ఒక చిన్న సమస్య వచ్చి పడింది. వారం రోజుల నుండి వాలీబాల్ ఆడే ప్లేయర్లకు నెట్టు పూర్తిగా డ్యామేజ్ అయిపోవడంతో, నెట్టు పూర్తిగా చినిగిపోయి ఉండడంతో వాలీబాల్ ఆటకు ఆటంకం ఏర్పడుతుంది. వాలీబాల్ ఆట ఆడాలంటే నెట్టు కావాలని, నెట్టు పూర్తిగా చినిగి ఉండడంతో ఆటకు ఆటంకం ఏర్పడుతుందని యువకులు, విద్యార్థులు, సాయంత్రం ఆటగాళ్ళు కొత్త నెట్టు ఎవరైనా తీసిస్తారేమో అని ఎదురు చూస్తున్నారు. ఎవరైనా దాతలు ముందుకొచ్చి వాలీబాల్ ఆట ప్రేమికులు కొత్త వాలీబాల్ నెట్టు తీసియండి. ఉల్లాసంగా, ఉత్సాహంగా ఆటలు ఆడే విద్యార్థులకు, యువకులకు ప్రోత్సహిద్దాం. వాలీబాల్ ఆట ప్రేమికులారా, మీరు మన హై స్కూల్ గ్రౌండ్లో కొత్త నెట్టు తీసియాలనుకుంటే కామెంట్ చేయండి, లేకపోతే మనల్ని సంప్రదించండి. హై స్కూల్లో వాలీబాల్ ఆట ఆడే వాళ్ళకి, కొత్త నెట్టు తీసిచ్చే వారికి మన వీడియోలో ఆటగాళ్ళ ప్రేమను, మీ సహాయాన్ని మన నెట్టు ద్వారా కొత్త నెట్టు అమర్చిన తర్వాత మీ పేరుతో సహా మరొక వీడియో కూడా చేయబడును. ఇంకెందుకు ఆలస్యం, కొత్త నెట్టు తీసిచ్చేవారు కామెంట్ చేయండి.